ఇప్పటిదాకా electric బైకులు చూసాం, electric బస్సులను కూడా చూసాం. ఇక ఎలక్ట్రిసిటీతో నడిచే రైళ్లు దశాబ్దాల క్రితమే వచ్చేసాయి. మరి మీరు ఎప్పుడైనా electric aeroplane చూసారా? ఇదిగో ఇది అదే. దీని పేరు అలియా CX 300. గాల్లోకి ఎగిరిన మొట్టమొదటి విమానంగా అలియా CX 300 record create చేసింది. నలుగురు ప్రయాణికులతో కేవలం 700 రూపాయల ఖర్చుతో 130 కిలోమీటర్లు ప్రయాణించింది. న్యూయార్క్ పోర్టు అథారిటీ పరిధిలోని ఈస్ట్ హాంప్టన్ నుంచి జాన్ ఎఫ్ కెనడీ విమానాశ్రయం వరకు సాగిన ఈ ప్రయాణం ఒక మైలురాయిగా నిలుస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ electric విమానం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే చాలా తక్కువ ధరకే ప్రయాణికులకు సేవలు అందించనుంది. ఇందులో మరో విశేషం ఏంటంటే, కొంత దూరాన్ని ప్రయాణించేందుకు హెలికాప్టర్కి అయ్యే ఇంధనం ఖర్చు కంటే తక్కువలోనే ఈ electric విమానం ప్రయాణించింది. అమెరికాకు చెందిన బీటా టెక్నాలజీస్ అనే కంపెనీ ఈ ఈవీ విమానాన్ని తయారు చేసింది. ఈ విజయం ప్రాంతీయ విమాన ప్రయాణాల్లో విప్లవాత్మక మార్పులకు నాంది పలకనుందని బీటా టెక్నాలజీస్ CEO Kale Clark వెల్లడించారు. పైలట్కి ఇచ్చే వేతనం, విమాన నిర్వహణ వ్యయం వంటి ఇతరత్ర ఖర్చులున్నా ఈవీతో మొత్తం ఖర్చు గణనీయంగా తగ్గిపోతుందని చెప్పారు.